జై గణేష ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఇంతటి ఘనంగా ఉత్సవాలు నిర్వహిస్తున్న కమిటీ సభ్యులను ఏలూరు నగరపాలక సంస్థ సభ్యులు SMR పెదబాబు ప్రత్యేకంగా అభినందించారు. గురువారం ఏలూరు అగ్రహారంలోని రామకోటి మైదానంలో వినాయక చవితి మహోత్సవాలు ముగింపు సందర్భంగా ఏర్పాటు చేసిన భారీ అన్న సమారాధన కార్యక్రమాన్ని టీడీపీ యువనేత కొట్టు మనోజ్తో కలిసి SMR పెదబాబు ప్రారంభించారు. తొలుత కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య అతిథులకు ఉత్సవ కమిటీ నిర్వాహకులు సామర్ల కిరణ్, వీరమాచినేని చందు, సేనాపతి జయ, ఎడ్లపల్లి కోటేశ్వరరావు, సుబ్బు, చలువాది పవన్ తదితర సభ్యులు ఘనస్వాగతం పలికి గణనాథునికి ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం అన్న సమారాధన కార్యక్రమాన్ని ప్రారంభించారు. భక్తులకు స్వయంగా అన్నప్రసాదాన్ని వడ్డించి ఈ ఉత్సవాలను ఇంతటి ఘనంగా నిర్వహించిన కమిటీ సభ్యులకు సహకరించిన ప్రతి ఒక్కరిని SMR ప్రత్యేకంగా అభినందించారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు నున్నా కిషోర్, కర్రి శ్రీనివాసరావు, జిన్నూరి కనక నరసింహారావు, ఈదుపల్లి పవన్, పాము శామ్యూల్, దేవరకొండ శ్రీనివాసరావు, దారపు తేజ తదితరులు పాల్గొన్నారు.
గత పదకొండు సంవత్సరాలుగా పద్నాలుగు సంవత్సరాలుగా మరి గణేష్ నవరాత్రి ఉత్సవాలు స్థానిక పదో డివిజన్లో రామకోటి ప్రాంగణంలో మరి కమిటీ సభ్యులందరూ కూడా చాలా ఘనంగా, చాలా అంగరంగ వైభవంగా చేస్తూ ఉంటారు తొమ్మిది రోజులు. మరి ప్రతిరోజు కూడా అనేక రకమైనటువంటి కార్యక్రమాలు చేపడుతూ ఉంటారు. మరి తొమ్మిదో రోజున నిమగ్నం రోజున చాలా భారీ ఎత్తున మరి కోలాటాలు కానివ్వండి, అట్లాగే బాణసంచ కార్యక్రమాలు, అట్లాగే అనేక రకమైనటువంటి వివిధ నృత్య కార్యక్రమాలతో మరి స్వామివారిని గణనాథుడిని సాగనంపే కార్యక్రమం చేస్తూ ఉంటారు. మరి దానిలో భాగంగా ఈ రోజున మరి పదివేల మందికి పైగా అన్న సమారాధన కార్యక్రమం ఈ కమిటీ పెద్దలందరూ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి గౌరవ స్థానిక కార్పొరేటర్, అట్లాగే గౌరవ కార్పొరేటర్లు, స్థానికంగా ఈ కమిటీ సభ్యులు, నగరంలో ప్రముఖులు, అట్లాగే కొట్టు మనోజ్ గారు వీళ్ళందరూ కూడా రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. చాలా సంతోషం. మరి ఈ సంవత్సరం పద్నాలుగు సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి ఎటువంటి ఆటంకాలు, అవిఘ్నాలు లేకుండా ఆ వినాయకులు వారు కరుణా కటాక్షాలు ఈ కమిటీ సభ్యులందరిపైన ఉంచారు. మరి ప్రతిరోజు కూడా అనేక వేల మంది భక్తులు వచ్చి ఆ స్వామివారి ఆశీర్వాదం తీసుకొని స్వామివారి ప్రసాదాలు స్వీకరించి చాలా ఆనందంగా పిల్లలు కానివ్వండి, పెద్దలు కానివ్వండి, ఈ ప్రాంగణంలోకి వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆనందంగా సంతోషంగా గడిపారు. మరి ఆ గణనాథుడి యొక్క ఆశీస్సులు ఏలూరు నగర స్థానిక శాసనసభ్యులు వారు బడేటి చంటి గారి పైన, గౌరవ మేయర్ నూర్జహాన్ గారు, గౌరవ కార్పొరేటర్లు, మరి గౌరవ డిప్యూటీ మేయర్లు అందరిపైన ఉండాలని చెప్పేసి ఏలూరు నగర ప్రజలందరికీ కూడా వీళ్ళు మెరుగైనటువంటి సేవలు అందించాలని చెప్పి మేము ప్రతిరోజు కూడా మరి ఆ వినాయకుల వారిని కోరడం జరిగింది. తప్పకుండా ఆ వినాయకుల వారి ఆశీస్సుల్లో నగర ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉంటారని చెప్పి మరి ఆ వినాయకుల వారు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ప్రభుత్వాన్ని బాగా పరిపాలించేటువంటి శక్తిని ఇవ్వాలని చెప్పి ఆ వినాయకుల వారిని మేమందరం కూడా కోరి ప్రార్థించు ప్రార్థిస్తున్నాం. మరింత మంచి కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించినందుకు ఈ కమిటీ పెద్దలందరూ కూడా ముఖ్యంగా సామర్ల కిరణ్ గారికి, అట్లాగే ఈ కమిటీ సభ్యులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.